ఈ అబ్బాయి ఏదో కనెక్ట్ చేసుకుంటున్నాడు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఇరవై ఐదో తారీఖు సభలో జరిగిన విషయం మీకు తెలుసు. కామినేని శ్రీనివాసరావు గారు మాట్లాడిన దాని మీద సభలో లేని వ్యక్తుల కోసం మనం డిస్కషన్ చేసి దాన్ని కాంట్రవర్సీ చేయకూడదనే ఉద్దేశంతో ఈరోజు ఆయన వేసిన ప్రశ్న సమాధానాలు రెండు కూడా రికార్డుల నుంచి తొలగించడం అయింది. మరి వారిని స్వాగతిస్తూ ఉన్నాం జనసేన పార్టీ. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ మనందరూ కలిసి ప్రజలు మనకు ఓట్లు వేశారంటే ప్రజా సమస్యల మీద మాత్రమే సభలో చర్చ జరగాలనేది వాళ్ళ అభిప్రాయం. దానికి అనుగుణంగానే ఇవాళ జనసేన పార్టీ నుంచి మేము కానీ, తెలుగుదేశం నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ అండ్ ఎమ్మెల్యేస్ కానీ అదే మాట్లాడటం మీరు చూస్తూ ఉన్నారు. మాకు ఇచ్చిన సమయాన్ని ఏ ప్రజలైతే మమ్మల్ని శాసనసభ పంపించారో వాళ్ళ సమస్యల మీద ఒక రెండు మూడు నిమిషాలు మాత్రమే మా సభ్యులు మాట్లాడడం మీరు గమనించే ఉంటారు. ఇది జనరల్గా ఒక టాపిక్, సభలో లేని వ్యక్తుల గురించి మనం అక్కడ మాట్లాడవలసిన అవసరం లేదు. అన్నెసరీగా టాపిక్ రావడం, దాని మీద పెద్ద రాద్ధాంతం జరగడం మీ అందరికీ తెలుసు. దాన్ని ఈరోజు రికార్డ్స్ నుంచి తొలగించారని చెప్పే విషయం తెలియజేయడానికి రాష్ట్ర ప్రజలందరికీ మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. Thank you, thank you very much.
మరి స్పీకర్ గారికి రిక్వెస్ట్ చేసుకోవటం అనేది ఏదైతే మొన్న జరిగిన ఆ స్టేట్మెంట్స్ని రికార్డ్ నుంచి రికార్డ్స్ నుంచి తొలగించమని చెప్పి ఏదైతే రిక్వెస్ట్ చేసుకున్నారో వాటికి మరి జనసేన పార్టీ నుంచి మేము స్వాగతిస్తున్నాం. ఈ సభ హుందాగా వెళ్తుంది. జనసేన పార్టీ ఎప్పుడు కూడా సభని హుందాగా నడిపించుకోవటానికి అహర్నిశలు ప్రయత్నం చేస్తుంది. కూటమి ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుంది. మేము కేవలం ఈ సభని ఈ రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, దేశ అభివృద్ధి కోసం మాత్రమే ఈ సభని మేము ఎప్పుడు కూడా నిరంతరం నడిపించడం కోసమే మా ప్రతి అంశం కూడా ఉంటుంది. ఇందుమూలన కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. దాన్ని ఎంతో హుందాగా మరి ఈరోజు ఏదైతే జరిగిందో దాన్ని మేము స్వాగతిస్తున్నామని మీ అందరికీ మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకోవడానికి సంతోషిస్తున్నాం. Thank you very much అండి. అవన్నీ ఉంటాయి. ఓకే అమ్మా, thank you.
మన బ్యాక్వర్డ్ క్లాసెస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఒక జీవో విడుదల చేసిన అధ్యక్ష. అది దొమ్మరి కులం పేరును దొమ్మ
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.